Hi, welcome to our channel. ఈరోజు మీకు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను నేను. ఇది మా ఇంటి ముందు పెరిగింది చెట్టు. ఇది ముళ్ళకాయల చెట్టు. ఇది ఈ కూర తింటే చాలా మంచిదని చాలామంది అన్నారు. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పారు. ఈ కూర తింటే పొడి దగ్గు కూడా నార్మల్ అవుతుంది అని చెప్పారు. సో నేనైతే అన్నీ సీజర్తో కట్ చేశాను, ఎందుకంటే ముళ్ళులు ఉంటాయి కదా, చాలా జాగ్రత్తగా సీజర్తో కట్ చేసి తీసుకొచ్చాను. ఇవన్నీ ఉంటాయి కదా, ముళ్ళులన్నీ తీసేస్తున్నాను. చాకుతో కట్ చేసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, ఒక్క ముళ్ళు కుచ్చుకుందంటే చాలా నొప్పి వస్తుంది. అందుకని ఇవన్నీ క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాను నేను ఇప్పుడు. ఇవన్నీ చిన్న కాయలు కదా, చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుంటూ ఇది మామూలుగా కొందరైతే ఎలా చేస్తారంటే రోట్లో, చిన్న రోట్లో వేసి కూడా దంచుతారు. అలా కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా అన్నీ ముళ్ళులు తొడుమలు అన్నీ తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. కాకపోతే కొంచెం ఎక్కువ టైం, క్లీనింగ్ ప్రాసెస్ టైం అయితే కొంచెం పడుతుంది. కాకపోతే మంచిది కాబట్టి కొంచెం టైం ఎక్కువ కేటాయించినా పర్లేదు, అంతే కదండి. మంచి వాటి కోసం టైం స్పెండ్ చేసినా పర్లేదు. ఈ కూర టేస్ట్ చేయాలి అని అనుకున్నాను. ఓకే, ఇలా అన్నీ రెడీ అయ్యాయి. ముళ్ళులన్నీ పక్కకు తీసి పెట్టుకున్నాను. తక్కువ క్వాంటిటీ కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మధ్యలో కట్ చేసి ఇలా ఒత్తేస్తే దాని లోపల ఉన్న గింజలన్నీ వచ్చేస్తాయి బయటికి. చూడండి, ఇలా నొక్కగానే సీడ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి బయటికి. అలా అయినా చేసుకోవచ్చు. ఇలా నొక్కగానే సీడ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి బయటికి. కానీ సీడ్స్తో అలా కూర వండుకోవద్దంట. సీడ్స్ తీయాలి, విత్తనాలన్నీ తీసేసేయాలి. తీసాకే వేసుకోవచ్చు. చూసారా, ఇలా నొక్కగానే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోట్లో వేసుకుని దంచుకోవచ్చు కూడా. దంచి ఇలా నొక్కుతూ వస్తే కానీ నాకు అలా నచ్చలేదు. ట్రై చేసిన వస్తే అలా చేస్తే బాగుంటుందా అని అనుకున్నాను, కానీ నాకు అలా నచ్చలేదు. నాకేంటి, ఒక ముళ్ళకాయని రెండుగా చేసి ఇలా నొక్కగానే అలా వచ్చి వేస్టేజ్ అంతా పక్కకు తీసి పెట్టాను. ఇప్పుడు అవి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి మంచిగా. ఇలా గట్టిగా నొక్కి కడిగితే అందులో ఉన్న విత్తనాలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. కొంచెం సాల్ట్ కూడా వేసాను నేను. ఒకసారి సాల్ట్ వేయకుండా ఒకసారి సాల్ట్ వేసి కూడా నేను క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్నాక చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇలా 2-3 సార్లు మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇది నురుగు వస్తుంటుంది, బాగా నురుగు వస్తుంది కడుగుతున్నప్పుడు. ఒక 2-3 సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. ఇవి ములక్కాయలు, చింతపండు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, 2 టమాటాలు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక పావు నూనె కంటే తక్కువే పోసాను, ఎక్కువ నూనె వేయాల్సిన అవసరం లేదు. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసాను. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ, ఎక్కువ లేదు కదా, తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చి వేసాను, నెక్స్ట్ ఉల్లిపాయ వేసి ఆ తర్వాత కరివేపాకు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు ముల్లకాయలు కూడా ఇంతకుముందు మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేయచ్చు. వాష్ చేసి పెట్టుకున్న ముల్లకాయలు కూడా వేసేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ లేదు కదా, తక్కువ అయింది కూర, కొంచెమే ఉంది. కాకపోతే చూడండి, ఇది ఎక్కువ వండడం కన్నా తక్కువ ఫస్ట్ ట్రై చేయండి, కొంచెం ట్రై చేయండి. మీకు నచ్చింది అంటే ఇంకా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ దొరకడం కష్టం, ఊర్లలో అయితే చాలా చోట్ల కనిపిస్తాయి కానీ హైదరాబాద్లో కనిపించడం కష్టం. కాకపోతే ఇక్కడ మా ఇంటి ముందు ఎలా వచ్చిందో చెట్టు నాకు అర్థం కాలే, కానీ వచ్చాయి. నెక్స్ట్ ఇందులో 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాం కదా, దీన్ని ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా సిమ్ములోనే పెట్టి మగ్గనిద్దాం దీన్ని మంచిగా. చూసారా, మంచిగా మగ్గిపోయిన టమాటాలన్నీ. ఇప్పుడు కారం హాఫ్ స్పూన్ కారం వేసాను. ఇది ధనియాల పొడి అర టీ స్పూన్ చాలు, ఎక్కువ క్వాంటిటీ లేదు కదా, కొంచెమే కదా. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. ఇప్పుడు చింతపండు రసం ఉంది కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఆ రసం కూడా ఇందులో యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత కూర రెడీ అయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ముళ్ళకాయల కూర రెడీ అయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.